శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత ఆస్ట్రాలజీకి స్వాగతం. ఈరోజు మనం ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క జాతక విశ్లేషణను మనం చేయబోతున్నాం. వారిని చూసుకున్నట్లయితే మనం లగ్నము తులాలగ్నము, ద్వితీయంలో కుజుడు చంద్రుడు, పంచమ స్థానంలో గురువు, ఆరవ స్థానం షష్ఠ స్థానంలో రాహు, లాభస్థానంలో శని శుక్రులు, వ్యయంలో రవి బుధ కేతువులు. వీరి జాతకాన్ని చూసుకున్నట్లయితే ద్వితీయాధిపతి ద్వితీయంలో ఉన్నారు, చంద్రుడు దశమాధిపతితోటి కుజుడు చంద్రుడు ఉన్నాడు, పంచంలో గురువు ఉన్నాడు, తృతీయ షష్టాధిపతి అయిన గురువు మంచి స్థానంలో కేంద్ర స్థానం కోణ స్థానంలో ఉన్నారు, ద్వితీయాధిపతి ద్వితీయంలోనే ఉన్నారు, షష్టంలో రాహు, ఛాయాగ్రహాలైనటువంటి రాహు కేతువులు 6, 12 స్థానాల్లో వారికి ఉన్నారు. లాభస్థానంలో శని శుక్రులు, చతుర్థ పంచమాధిపతి అయిన లాభస్థానంలో కేంద్రంలో మంచి స్థానంలో మనకు శని శుక్రులు కనబడుతున్నాయి. వ్యయంలో రవి బుధ కేతువులు. వారికి జరుగుతున్న దశ కుజ మహాదశ జరుగుతుంది, కుజునిలో బుధ దశ జరుగుతుంది. ఈ కుజ మహాదశ 2029 వరకు సంవత్సరం వరకు ఉంది. మళ్ళీ ఎలక్షన్స్ మళ్ళీ ఫోర్త్ టైం వీరు 3 సార్లు ఇండియాకి ప్రైమ్ మినిస్టర్గా కొనసాగుతున్నారు. ఇది మూడోసారి వారు బీజేపీ పార్టీని ముందుంచి వారు బీజేపీ పార్టీని మూడోసారి కేంద్రంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి. మంచి ఈ జాతకం మనం పూర్తిగా పరిశీలించినట్లయితే ఒక వ్యక్తి జాతకంలో రాజకీయ యోగం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు ఒక అద్భుతం ఏంటిది అంటే అది ఆ అద్భుతమైన గ్రహం ఏంటిది అంటే జాతక చక్రంలో అన్ని గ్రహాలు అంటే అన్ని గ్రహాలు ఇవ్వనటువంటిది, అన్ని గ్రహాల కంటే చాలా బలంగా ఉండే గ్రహం, రాజకీయానికి నిలబెట్టే గ్రహం ఏమి మనం చూసుకున్నట్లయితే మనం అది సామాజిక సేవకు, ప్రజా ఆకర్షణకు, ప్రజల్లో విపరీతమైన వీరికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ, వాళ్ళు పొలిటికల్లో ఉండే స్ట్రెంగ్త్ కానీ, విదేశాల్లో సైతం వీరికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ, మన భారతదేశాన్ని ముందుండి నడిపించి ఒక గౌరవప్రదంగా ప్రపంచవ్యాప్తంగా తనకంటూ ఒక రాజనీతి శాస్త్రం అంటే వారికి ఉన్న తెలివితేటలు, ధైర్యం, సాహసం, సామ వేద దాన దండోపాయం తెలిసినటువంటి వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు. వారు ప్రధానమంత్రి మూడో స్థాయిలో ఉండడం మన అదృష్టం అయితే, భవిష్యత్ కార్యాచరణ కూడా వారు ఇప్పటి కాదు ఎప్పటికైనా వారు ఉండాలని కోరుకున్న అభిమానులు ఎంతోమంది ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది వారికి ఉంది. వారికి ఒక రాజకీయ రంగంలోనే కాకుండా వ్యక్తిగతంగా అతను చేసినటువంటి క్రియా నిష్ఠ, అతను చేసినటువంటి తపోఫలము, పుణ్యఫలము ఇవన్నీ మనకు జాతక చక్రంలో కనబడుతున్నాయి. అనే అనుష్ఠాన ఫలము, అనే జపం, అనే వ్యక్తిగతంగా ఆర్ఎస్ఎస్ నుంచి చిన్న స్థాయి నుంచి ప్రధానమంత్రి స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి. ఎవరి జాతకంలోనైనా కూడా అలాంటి యోగాలు రావాలంటే ఒక సాధారణ వ్యక్తి ఒక అసాధారణమైన వ్యక్తిగా తయారై ఇంత భారతదేశం ఉండే ఈ జనము వీరికి వశీకరణమై అంత స్థాయికి పోవాలనుకుంటే అది మనము జాతక చక్రంలో చూసుకున్నట్లయితే పంచమంలో గురువు, దేవ గురువు వశిష్ఠుడైతే శుక్రాచార్యుల వారు విశ్వామిత్రులు. మనకు జ్యోతిష శాస్త్రంలో ఈ రెండు గ్రహాలు దైవానికి రాక్షసునికి, ఈ రెండు గ్రహాలు మనం దేవతలకి సపోర్ట్ చేసే గ్రహంగా గురువు చూసుకుంటాం, రాక్షసులకు సపోర్ట్ చేసే గ్రహంగా శుక్రుని చూసుకుంటాం. శుక్రుడు ఈ జాతకాన్ని లగ్నానికి లాభంలో ఉండి లాభంలో ఉన్నాడు. లాభాధిపతి చతుర్థ పంచమాధిపతి కూడా లాభంలో ఉన్నారు. చతుర్థాధిపతి లాభంలో ఉండడం వలన తల్లిపైన విపరీతమైన అచంచలమైన ప్రేమ, అభిమానాలు, ఆప్యాయతలు, వారి పూర్వజన్మ, వారి తల్లిగారు చేసుకున్నటువంటి పూర్వజన్మ కృప వీళ్ళకి భవిష్యత్తులో ఉంటుంది. ప్రస్తుతానికి కూడా వారికి పుణ్యఫలం నడుస్తుంది. పంచమంలో ఉండే గురువు వల్ల విపరీతమైన దైవబలం, విపరీతమైన జనాకర్షణ, లాభంలో ఉండే శని శుక్రుల వల్ల ఇవి మనం చూసుకున్నట్లయితే 3 కంటే 6, 6 కంటే 11 ఇవి స్థానాలు చాలా బలవంత అంటే బలోపేతమైనటువంటి స్థానాలు. లాభంలో ఉండే శని వీరికి రాజకీయ యోగాన్ని, శాశ్వత కీర్తిని నిలదొక్కుకోవడానికి శని వల్ల విపరీతమైన ధైర్యం, ఎవరు టచ్ చేయలేని పరిస్థితిలో ఈ శని, ఈ లాభంలో ఉండే శని అత్యంత అద్భుతంగా ఈ లగ్నానికి లాభంలో ఉండడం వల్ల వారికి అద్భుతమైన రాజయోగం పట్టడానికి శని విపరీతమైన జనాకర్షణకు, ప్రజాదరణకు, రాబో కాలంలో జరుగు ఏ ఏ ఏ సమస్య అయినా కూడా నిలబడడానికి ఒక మొండి పట్టుదలగా వారికి ఉన్నాయి. సప్తమాధిపతి ద్వితీయంలో ఉన్నారు. రెండు భావాధిపతులు మనం చూసుకున్నప్పుడైతే పంచమాధిపతి, చతుర్థాధిపతి, పంచమాధిపతి. మనకు ప్రతి ఒక్క గ్రహానికి రెండు రాశులు ఉన్నాయి. సూర్యచంద్రులు మాత్రమే రెండు మనం చెప్పుకోవచ్చు. చంద్రుని రాశి కర్కాటకం అయితే సింహరాశి రవిది. మనం ముఖ్యంగా రవిచంద్రులకు మాత్రమే ఒక గడిలు ఉన్నాయి. మిగతా ఉన్న గ్రహాలకు రెండు రెండు భావాలు ఉన్నాయి. మరి ఒక్కొక్క భావ ఫలితం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉండే సప్తమ భావాధిపతి ఫలితం ద్వితీయంలో కుజచంద్రులు. సప్తమ భావం వద్దనుకున్నారు, రాజ్యం కోసం వెళ్ళిపోయాడు. అంటే తను రాజ్యం కోసం పుట్టినటువంటి వ్యక్తిగా మారడానికి గ్రహస్థితి అనేది కారణమైంది. దానికి ద్వితీయంలో ఉండే కుజచంద్రులు, ఇది దశమాధిపతితోటి ఈ కుజుడు రెండు ద్వితీయంలో కలవడం అనేది ఇది ఒక మంచి యోగంగా మనం చెప్పవచ్చు. మనం చంద్రమంగళ యోగం, ఇక్కడ అంగారకుడు ఉచ్చబడి ఇక్కడ నీచబడ్డ చంద్రుడు, ఇక్కడ చంద్రుడు ఉచ్చాలో ఉండి నీచబడ్డ కుజుడు, ఈ రెండు చంద్రుడు ఇటు వృశ్చికం, ఈ రెండు రాశులకు చంద్రమంగళ యోగం అనేది అత్యంత అద్భుతంగా వీరికి ఉంటుందని చెప్పవచ్చు. వీరి ఆజన్మాంతం వరకు ధనానికి కానీ పేరుకు కానీ ఏ ఏ పరిస్థితులు లోటు లేకుండా అన్ని వారికి కలిసి వస్తాయని మనకు తెలుస్తుంది. ఇక్కడ ఉండే రాహు అమృత యోగాన్ని ఇవ్వగలుగుతాడు, విష యోగాన్ని కూడా ఈ రవి బుధ కేతువులతోటి ఉన్నటువంటి వ్యయంలో ఉన్న కూడా అంటే అమృత ఫలితం. అంటే ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంకా రాహు దశ రాలేదు కాబట్టి, రాహు దశ వచ్చిన తర్వాత వారికి జరిగే పరిణామాలు అవి అప్పుడు మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి యోగంలో ఉన్నటువంటి ఉచ్చ స్థితిలో ఉండేంత బలమైన కుజచంద్రుల మంగళ యోగం అనేది ఇప్పుడు అద్భుతంగా వారి జాతకంలో నడుస్తుంది కాబట్టి ఇక్కడ ఉండే ఈ శని శుక్రులు అత్యంత అద్భుతమైన ఫలితాన్ని ఇవ్వడానికి దోహదపడుతున్నాయి. మనకు కుజ దశలో చూసుకున్నప్పుడు షష్ఠ ఫలితం వచ్చినప్పుడు వీరు మూడోసారి గెలిచేటప్పుడు చాలా ఈ వ్యయంలో ఉండే రవి బుధ కేతువుల వల్ల కొంచెం క్లిష్ట పరిస్థితిని నేర్చుకున్నా కూడా పూర్తి స్థాయిలో మొత్తానికి కేంద్రంలో బీజేపీ పార్టీని ఉంచదగ్గ అంటే ఉంచడానికి మళ్ళీ అధికారంలో రావడానికి ఎంతో కొంత క్లిష్ట పరిస్థితి అయిపోయింది. ఎందుకు ఈ కుజునికి ఆరో స్థానము కూడా మేషమే. మరి మేష ఫలితాన్ని ఇచ్చేటప్పుడు ఇవి తమ దశలో తాము ఫలితాలు ఇవ్వవు, వేరే వారు ఇస్తారు అని మనం చూసుకున్నప్పుడైతే అప్పుడు ఈ రవి బుధ కేతువులు, ఈ కేతువు వలన మళ్ళీ అన్నకి మళ్ళీ పదవి రావాలంటే ఎంతో కొంత కష్టపడాల్సిన అవసరం కలిగింది. అది మనం చూసినాం కూడా. ఎందుకు అంటే షష్టాధిపతి కుజునికి షష్టాధిపతి అయింది కాబట్టి ఈ ద్వితీయాధిపతి రాజ్యం కోసం వెళ్ళిపోతాడు. కాబట్టి ఈ శని శుక్రులు ఇప్పుడు రూలింగ్ చేస్తున్నాయి. కాబట్టి ఈ లగ్నానికి శుక్రుడు అత్యంత, అన్ని గ్రహాలు ఒక స్థాయి అయితే ఈ లగ్నానికి ఇక్కడ ఉండే శుక్రుడు, ఈ శుక్రుడే అత్యంత యోగాన్ని ఇచ్చే పరిస్థితుల్లో ఉన్నాయి. శుక్రుడు రూలింగ్ చేస్తున్నాడు. శుక్రుడు రూలింగ్ చేసేటప్పుడు ప్రజాకర్షణ ఉంటుంది, మంచి పదవి అనేది ఓ స్థాయిలో ఉంటుంది. పదవి భంగం ఎప్పుడు కలుగుతుంది అన్నప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎప్పుడైతే రాహులో కేతువు కనుక పాపగ్రహాలతో సంబంధం లేనటువంటి రవి జరిగేటప్పుడు రాహు దశలు అవి అంటే అంతర్దశలు కాదు, మహర్దశలు జరిగేటప్పుడు ఈ చిన్నపాటి సూక్ష్మ దశల వల్ల మనకు ఎటువంటి పెద్ద స్థాయిలో మనకు వేరే విషయాలు మనకు పూర్తి స్థాయిలో అనేది మనకు కనబడేవి. కానీ మహర్దశలు జరిగేటప్పుడు యోగం అనేది అత్యంత అద్భుతంగా జరుగుతుంది. మనకు చంద్రుడు దశమంలో ఉండే చంద్రుడు కూడా కుజచంద్రులు కలిసిన తర్వాత ఈ యోగం కూడా బలపడినది. ఈ ద్వితీయంలో ఉండే కుజులే రాజ్యం కోసం పోవడానికి వీళ్ళు ఈ రెండు గ్రహాలు సహాయం చేసినాయని మనకు జ్యోతిష్ శాస్త్రంలో తెలుస్తున్నది. అది ఏ విధంగా అంటే తమ దశలు తాము ఫలితాలు ఇవ్వవు, ఏవి ఇస్తారు? రవిబుధ కేతువులు తీసుకున్నారని మనకు ఈ కుజచంద్రుల వల్ల ఇచ్చింది. దానికి ఆజ్యం పోసింది ఎవరంటే శని శుక్రులు. కాబట్టి మనకు జాతక చక్రంలో బృహస్పతి పంచమ దృష్టితోటి చూస్తున్నాడు, లగ్నాన్ని తొమ్మిదో దృష్టితోటి చూస్తున్నాడు. దైవబలం విపరీతంగా ఉంది, అనుష్ఠాన బలం మనకు కనబడుతుంది. ఆ షష్ఠ స్థితిలో ఉండే రాహు వలన కుండలి యోగ స్థితి వీరు అనుష్ఠాన బలం ద్వారా వారు మంచి ఎట్లాంటి వీరి జాతకం గొప్పదైనప్పటికీ కూడా ఈ లాభంలో ఉండే శని షష్టంలో ఉండే రాహు వలన అతనికి సాధనా ఫలం ఖచ్చితంగా ఆ అమ్మవారు ఖచ్చితంగా వీరు చేసే ఉపాసన కూడా అమ్మవారు నవరాత్రుల్లో కూడా వారు ఒక మంచి అంటే వారు ఉపవాసాలు ఉండి ఒక నిమ్మ రసంతో వారు ఉంటారని మనకు విషయాలు మనకు బయటకు వచ్చినాయి. కాబట్టి ఈ లగ్నానికి శుక్రుడు యోగకారుడు, అమ్మవారే వీరికి పూర్తి స్థాయిలో యోగానిస్తుంది. మళ్ళీ మళ్ళీ యోగాలు ఇవ్వాలని కూడా ఈ లగ్నానికి లాభంలో ఉండే శని శుక్రులే వీరికి రాజకీయమైన యోగాన్ని ఇచ్చినాయి. ఈ లాభం ఉండే శని శుక్రుల వల్లనే వారికి విపరీతమైన జనాకర్షణ, అందరూ అన్ని గ్రహాలు పదవులు ఇవ్వవచ్చు. ఆ పదవులు నిలబడి తద్వారా పేరు, అభిమానము, ఆకర్షణ సంపాదించాలంటే ఒక గ్రహం అనుకూలత మనకు అవసరం. ఆ గ్రహమే శని గ్రహం. లాభంలో శని. ఈ గ్రహం వల్లనే వారిని ప్రధానమంత్రి స్థాయిని కూర్చోబెట్టిందని మనకు తెలుస్తుంది. ఈ సింహాధిపతి అయిన రవి బుధ కేతువులు, బుధుడు ఎట్లయితే ఉచ్చాలబడ్డాడో, ఉచ్చ బుధునితో ఉన్నాడు కాబట్టి ఈ శని శుక్రులు ఇంకా యోగాన్ని ఇచ్చే పరిస్థితుల్లో మనకు కనబడుతున్నాయి. కాబట్టి ఈ కుజమహాదశ ఉన్నంత వరకు వారికి యోగం ముగలేదు, వారి జాతకంలో యోగం నడుస్తుందని చెప్పవచ్చును. తద్వారా 2029 తర్వాత వీరి దశ అయిపోయిన తర్వాత ఆ పరిణామాలు ఏంటి అనేది తర్వాత విషయం తర్వాత. కాబట్టి ఎల్లవేలుగా భారతదేశానికి విలువెలుపుగా ఉన్నటువంటి మన శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క జాతకం మనం ఈరోజు అన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. ముఖ్యంగా ఛాయాగ్రహాలు కూడా బాగున్నాయి, గురువు బాగున్నాడు, కుజచంద్రులు బాగున్నారు. వీరి గ్రహాల్లో ఎలాంటి ఆటంకాలు లోటుపాట్లు లేకుండా భవిష్యత్ కార్యాచరణకు ఈ దేశానికి ఎప్పుడైనా వారి మంచి కోసం ముందు వస్తారని ఈ జాతకం ఎప్పుడైనా తెలుస్తుంది. ఒక న్యాయబద్ధం కావాలంటే ఆ న్యాయం ఎక్కడ కలుగుతుంది? ఈ లగ్నమే తుల లగ్నమే అంటే తులా అంటేనే మనకు ఒక ఏది మనకు ఒక అటు ఇటు రెండు వైపుల చట్టం నువ్వు చూసుకున్నప్పుడు న్యాయబద్ధంగా ముందు పోవడానికి ఈ లగ్నం చాలా వరకు కారణమవుతుంది. ఈ లగ్నంలో పుట్టిన వారే ఎక్కువ స్థాయిలో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయిలకు వచ్చినటువంటి ఎంతో మంది సెలబ్రిటీస్ ఉన్నారు, ఎంతో మంది ఈ భారతదేశంలో పుట్టినారు. కాబట్టి ఈ లగ్నం చాలా గొప్పైన లగ్నం. ఈ లగ్నానికి అత్యంత యోగకారకుడైన శని, లగ్నాధిపతి అయిన శుక్రుడు ఈ లాభంలో ఉండడం అనేది వీరికి పూర్వజన్మ సుకృతం అది. దానిపైన దైవబలమైన గురువు వశిష్ఠుడు స్వయంగా లాభం వైపు చూస్తున్నాడు. లాభాధిపతి వ్యయంలో ఉన్నా ఇక్కడ బుధుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. ద్వితీయంలో ఎక్కువ గ్రహాలు ఉన్నాయి, 12లో ఎక్కువ గ్రహాలు ఉన్నాయి. కాబట్టి వారి యొక్క మానసికమైన పరిస్థితి చాలా మొండి ధైర్యంగా వారు ఉండడానికి ఉంటారు. పరిస్థితులను ఎంత పెద్ద స్థాయిలైనా తట్టుకొని నిలబడడానికి ఈ గ్రహాలన్నీ చాలా వరకు వారికి సపోర్ట్ చేస్తున్నాయి. ఎందుకంటే ద్వితీయాధిపతి ద్వితీయంలో ఉన్నాడు. ఎందుకంటే పాపగ్రహాలతోటి లేనట్టుగా కనబడుతుంది. 12ంట కేతు ఉన్నాడు. తన జీవితంలో 12ంట మనం ఏమనుకుంటాం, 12ంట్ల కేతు ఉంటే మళ్ళీ ఇంకో జన్మ ఉండదు, మోక్ష స్థితి మనకు. కాబట్టి ఈ రవి బుధ కేతువులు అనేది తన అద్భుతంగా మనకున్నాయి. గ్రహాలన్నీ ప్రస్తుతానికి అనుకూలంగా ఉన్నాయి. ఎప్పుడైతే గోచారంలో గురువు వచ్చినప్పుడు, ఇప్పుడు అష్టమంలో గురువు ఉన్నాడు కాబట్టి కొంచెం చిక్కులు, కొంచెం పెడదపులు ఉన్నా కూడా తర్వాత కర్కాటంలోకి గురువు వచ్చిన తర్వాత వీరికి అద్భుతంగా ఉంటుందని మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇందులో ఉండే ఒక మనిషి గెలవడానికి కావాల్సిన అష్టమ భావ ఫలితం ఎయిత్ లార్డ్. ఈ ఎనిమిదో లార్డ్ ఏం చేస్తుంది? లాభంలో ఉన్నారు. 1, 2, 3, 4వ స్థానంలో ఉన్నారు. అంటే నాలుగో స్థానంలో వండుకుంటూ ఇక్కడ ద్వితీయంలో ఉండే కుజచంద్రులు కూడా వీరిని ఇండికేట్ చేస్తున్నాయి. కాబట్టి అష్టమం లాభంలో ఉండడం అనేది వారు ఏ స్థాయిలో ఉన్న ఓటమి ఎరగని నాయకుడుగా, ప్రజానాయకుడుగా సుస్థిరమైన స్థానాన్ని భారతదేశం ఔన్నత్యం కోసం వారు ఎప్పుడూ నిలబడతారని, వారు ప్రజల ఆకాంక్షను కూడా, ప్రజల ఆకాంక్ష వారు కూడా నెరవేరుస్తారని, రాబో కాలంలో వీరు మంచి భారతదేశానికి ఎంతో మేలు జరుగుతుందని ఈ జాతక పూర్వకంగా మనకు తెలుస్తుంది. వీరు ఇదే కాకుండా కుండలి యోగ సాధన, అటాయోగంలో మంచి యోగ సాధనలో చాలా మంచి మంచి గురువుల వలన, మంచి మంచి బీజాక్షరాలు జపాల వల్ల వీరికి పుణ్యఫలము ఇటు శుక్రుడు సపోర్ట్ చేస్తున్నాడు, విశ్వామిత్రుడు, ఇటు వశిష్ఠుడు సపోర్ట్ చేస్తున్నాడు. ఇక శని అంటే వారు లాభంలో ఉన్న తర్వాత ఇంకా ఆలోచించాల్సిన అవసరమే లేదు జాతకాన్ని. కాబట్టి ఏ పూర్వజన్మ సుకృతమో కానీ పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ, పూర్వజన్మ కృతం పుణ్యం భోగ రూపేణ వారి పుణ్యఫలం ఎప్పుడూ పడిపోదు. ఎందుకంటే లాభంలో శని అత్యంత యోగకారకుడిగా ఉన్నాడని మనకి జాతకం ద్వారా తెలుస్తున్నది. కొన్ని కొన్ని చార్ట్స్ మనం చూసుకున్నప్పుడు ఇది వృశ్చిక లగ్నంగా కొందరు వ్యవహరిస్తారు. కానీ శని అనేది లాభంలో ఉన్నాడు, వీరు తులాలగ్నమే వాస్తవానికి. అంటే నా యొక్క శక్తి మేరకు, నా ఆలోచన మేరకు టైం మనకు 11 గంటలకు అన్నా కూడా కొన్ని కొన్ని సమయాలు 10 గంటలని కూడా విషయాలు మనం సేకరించినాం. కాబట్టి మాకు తెలిసిన విధంగా నేను మీకు జాతక విశ్లేషణ నేను చెప్తున్నాను. కాబట్టి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, స్వస్తి, ధన్యవాదాలు.